మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అతని మాటల్ని దృష్టిలో పెట్టుకొని రెండు విషయాలు, రెండే రెండు మాటలు చెప్పారు. ఇజా సఅల్త ఫసలిల్లా వా ఇజా స్తఅంత ఫస్తయిన్ బిల్లా. నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా అల్లాహతో మొరబెట్టుకో. నీకు ఏ అవసరం వచ్చినా అల్లాహను కోరుకో. దర్గాలకు వెళ్ళడం అది సమాధులు సోదరులారా, సోదరిమల్లారా, అవి సమాధులు చచ్చిపోయిన వారు, వాళ్ళు గొప్పవారులే కాదనట్లేదు. వాళ్ళు అల్లాహను ఎంతగానో ఆరాధించినటువంటి వలీలు, గొప్పవాళ్ళు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడు, తీర్పు దినపు యజమాని అయిన ఆ అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. మరియు మీ అందరికీ ఇస్లామియా పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరిమల్లారా, నేటి నా అంశము ఇహలోకములో మేలైన జీవితం ఏది? ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఒక సక్సెస్ వెనకాల పరిగెడుతున్నారు. ఏదో సాధించాలి, సంపాదించాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి, మంచి విజయాన్ని సాధించాలి, అన్ని రంగాల్లో కూడా ముందుండాలి అనేటటువంటి ఆలోచనలు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉన్నాయి. ఈరోజు ఎలాగైనా సరే మంచి స్థాయికి వచ్చేయాలి మనము అనే ఆలోచనలు ప్రతి ఒక్కరికి ఉన్నాయి. అది సహజం. ఎవరైనా సరే మంచి జీవితాన్నే కోరుకుంటారు. ఏ కష్టాలు లేకుండా సాఫీగా సాగే జీవితము, బాధలు లేనటువంటి, కష్టాలు లేనటువంటి జీవితం కావాలని కోరుకుంటూ ఉంటారు. మరి ఇస్లాం ఇచ్చే సందేశం ఏమిటి? ఇహలోకంలో ఉంటూ కూడా మనము మేలైన జీవితం గడపాలంటే ఏమి చేయాలి? ఇన్షా అల్లా దానికి సంబంధించిన కొన్ని ఖురాన్ మరియు హదీసు మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నిస్తాను. మొదటిగా అల్లా సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు ఆ విషయాలు ఖురాన్ నుంచి నేను మీ ముందు ఉంచుతాను. ఎందుకంటే ఈరోజు మనకు సక్సెస్ కావాలి అని అనుకుంటున్నాం కదా, మరి ఆ సక్సెస్ ఎక్కడుంది? ఖురాన్ తెలియజేస్తుంది. ఖురాన్లో అల్లా సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, మీ ఈ మీరు ఈ విషయాలను పాటించండి, సక్సెస్ మీతో ఉంటుంది. అందులో మొదటిది ఏమిటి? సూర్య నెహల్ పదహారవ సూర ఆయత్ నంబర్ తొంభై ఏడు. అల్లా సుబ్హానహు వ తఆలా ఇక్కడ ఏం తెలియజేస్తున్నాడు?
విశ్వసించినటువంటి సత్కార్యాలు చేసేటటువంటి పురుషులు మరియు సత్కార్యాలు చేసేటటువంటి స్త్రీలు ఈ ఇరువురు కూడాను మొదటిగా తౌహీదుపై ఉండాలి. ఏకదైవారాధన. Tawheed అంటే ఏకదైవారాధన. మీరు తై Tawheed ఉన్నప్పుడు మేము మీకు ఇంకా ఎక్కువగా ప్రసాదిస్తాము, ఇంకా మీరు చేసేటటువంటి సత్కార్యాలకు ప్రతిఫలాన్ని కూడా ఇస్తాము. ఏదైతే మానవుడు ఈరోజు కోరుకుంటున్నాడో, ఆరోగ్యం కావచ్చు, ధనం కావచ్చు, వ్యాపారంలో డెవలప్మెంట్ కావచ్చు, ఏదైతే మానవుడు ఈరోజు కోరుకుంటున్నాడో అవన్నీ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదిస్తాడు. మేము మీకు అధికంగా ప్రసాదిస్తాము ఎప్పుడైతే మీరు Tawheed పై ఉంటారో, Shirk చేయకుండా ఉంటారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ఇంకా ప్రసాదిస్తాడు ఏదైతే మనకు లోటు ఉందో, ఏదైతే మనం కోరుకుంటున్నామో. ఎందుకంటే ఒక వ్యక్తికి ఒక ఆలోచన, మరొక వ్యక్తికి మరో ఆలోచన ఉంటుంది. నేను ఇది కావాలని ఒకడు అనుకుంటాడు, నేను ఇది అయిపోవాలని ఒకడు అనుకుంటాడు. ఏదైతే మనం కోరుకుంటున్నామో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ సక్సెస్కి మీకు దగ్గర చేస్తాడు. ఎప్పుడు కండిషన్ ఉంది ఇక్కడ, మీరు Tawheed పై ఉండాలి, Shirk చేయకుండా ఉండాలి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ తెలియజేస్తున్నాడు. అప్పుడు మీకు మీ జీవితంలో శుభాలు ఉంటాయి, సక్సెస్ ఉంటుంది. ఇంకా మనకు Tawheed అంటే ఏమిటో కూడా సరైన అవగాహన లేనటువంటి వారు కూడా మన సమాజంలో ఉన్నారు, ముస్లిం సమాజంలో. Tawheed అంటే చాలా వరకు తెలీదు. ఒక సహాబీ వారు, ఒక వ్యక్తి వచ్చి దైవ ప్రవక్త వారితో అడుగుతున్నారు, ఓ దైవ ప్రవక్త, నేను ప్రయాణంలో ఉన్నాను, చాలా దూరం వెళ్ళాలి, నాకు విడమర్చి చెప్పక్కర్లేదు, Tawheed అంటే ఏమిటో రెండే రెండు మాటల్లో చెప్పేయండి. ఎందుకంటే నేను వెళుతున్నటువంటి ఆ అడవి మార్గము చీకటి పడితే ఎటువంటి మృగాలు, ఎటువంటి జంతువులు అక్కడ తిరుగుతాయో, చాలా భయంకరమైనటువంటి జంతువులు అక్కడ తిరుగుతూ ఉంటాయి. కాబట్టి చీకటి పడకముందే నేను వెళ్ళాలి, నా సమయం నేను ఎక్కువ కేటాయించలేను. రెండు మాటల్లో చెప్పండి, నాకు Tawheed అంటే ఏంటో తెలియజేయండి అన్నారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అతని మాటల్ని దృష్టిలో పెట్టుకొని రెండు విషయాలు, రెండే రెండు మాటలు చెప్పారు. ఇజా సఅల్త ఫసలిల్లా వా ఇజా స్తఅంత ఫస్తయిన్ బిల్లా. నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా అల్లాహతో మొరబెట్టుకో, నీకు ఏ అవసరం వచ్చినా అల్లాహను కోరుకో. రెండు మాటలు స్పష్టంగా తెలియజేశారు. Tawheed పై నడిచే వారికి రెండు మాటలు చాలండి, భయాన్ని అవసరం లేదు. ఈరోజు మనకు అర్థం అవట్లా, ఎన్ని చెప్పినా Tawheed గురించి మళ్ళీ అదే కోవలో నడుస్తాం మనం. ఎన్ని హదీసులు మన ముందు వచ్చేసినా, ఎన్ని ఆయతులు చెప్పేసినా Tawheed గురించి, Shirk గురించి మళ్ళీ అదే కోవ.
కానీ ఆ సహాబీ వారికి అర్థమైపోయింది, రెండే రెండు మాటలు, ఎన్ని ఆపదలు వచ్చినా, ఏ కష్టం నీపై వచ్చినా అల్లాహతో మొరపెట్టుకో, నీకేం కావాలన్నా అల్లాహతోనే కోరుకో. రెండే రెండు మాటలు. ఈరోజు ఏ కష్టం వచ్చినా ఎక్కడికి వెళ్తున్నామండి మనము? ఏ అవసరం వచ్చినా ఎవరితో అడుగుతున్నాం మనము? అల్లాహ ముందు మోకరిల్లి అల్లాహ ముందు చేతులు ఎత్తుతున్నామా? షిర్క్ మార్గాల్లో కొంతమంది వెళుతున్నారు ముస్లింలు, గెడ్డాలు టోపీలు పెట్టుకొని సిగ్గుపడాలి అలాంటి వాళ్ళు. దర్గాల చుట్టూ, బాబాల చుట్టూ, జెండాల చుట్టూ తిరుగుతున్నారు. ఇది తౌహీదా అండి? ప్రవక్త వారు స్పష్టం చేసేసారు, నీకు ఏ అవసరం ఏ ఆపద వచ్చినా అల్లాహతో కోరుకో, ఇదే Tawheed అన్నారు. ఎక్కడుంది Tawheed? మసీదులు ఖాళీ, దర్గాలు ఫుల్. అజ్ఞానము, అజ్ఞానములో ఉన్నాం మనం. మన ముందు అన్నము ఉంది, ఇటువైపు గడ్డి ఉంది. అన్నం తినండిరా బాబు అంటుంటే లేదు నేను గడ్డే తింటాను అంటున్నాడు ఈరోజు మానవుడు. దర్గాలకు వెళ్ళడం అది సమాధులు సోదరులారా సోదరిమల్లారా, అవి సమాధులు, చచ్చిపోయిన వారు వాళ్ళు గొప్పవారులే కాదనట్లేదు, వాళ్ళు అల్లాహను ఎంతగానో ఆరాధించినటువంటి వలీలు, గొప్పవాళ్ళు. వారి ముందు కాదు మీరు వెళ్ళాల్సింది, వారిని ఆదర్శంగా తీసుకోండి కొన్ని విషయాల్లో. వారు నమాజులు ఎలా చేశారు, వారు ప్రవక్త వారి విధానాలను ఎలా అనుసరించారు, వారు అల్లాహ్ యొక్క ఆజ్ఞలను ఎలా పాటించారు, కాస్త వారి జీవితాన్ని పరిశీలించుకోండి. అలాంటి జీవితాన్ని, మేలైన జీవితాన్ని చేసుకోండి. మనలో షిరిక్కి దూరం అవ్వండి. ఈరోజు జ్వరం వస్తే తావీజు కావాలి మనకు. మన అల్లక తమీమతన్ ఫకద్ అష్రక, ఎవరైతే తావీజు ధరించాడో వారు Shirk చేశారన్నారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఏం మనకి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాటపై గౌరవం లేదా? ఈరోజు హదీస్ విని కూడా తావీజులు ధరిస్తాం మనం. అంటే మనకు ఇస్లాంపై నమ్మకం లేదు, ప్రవక్త వారి మాటపై గౌరవం లేదు, అల్లాహ్ అంటే భయం లేదు. కాబట్టి ఇటువైపు వెళ్తున్నాం మనం. నిజమైన విశ్వాసి వీటన్నిటికీ అతీతంగా ఉంటాడు, వేరుగా ఉంటాడు. ఈరోజు లేడు అంటే విశ్వాసం బలహీనంగా ఉంది, విశ్వాసంపై లేడు. ఎప్పుడైతే మనకు కష్టం వచ్చింది వెళ్ళి తావీజ్ కట్టేసుకున్నాం, రెండు సంవత్సరాలు అయింది అమ్మాయికి పెళ్ళయి, ఏంటండి ఇంకా సంతానం కలగలేదు, ఎవడో వచ్చి చెప్తాడు తలకమాసినోడు, లేదండి ఫలానా దర్గాకి వెళ్ళండి, అక్కడికి వెళ్తే మీకు సంతానం కలుగుద్ది అంటాడు. ఈయన అక్కడికి వెళ్ళిపోతారు మొగుడు పెళ్ళాలు కలిసి. సంతానం ఇచ్చేవాడు ఎవరండి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కదా. అక్కడికి వెళ్ళి మళ్ళీ అడుక్కుంటున్నాం మనము, దర్గాలకు వెళ్ళి, జెండాల దగ్గరికి వెళ్ళి. మళ్ళీ ఇందులో రెండు కేటగిరీలు అండి. ఒక దర్గాకి వెళ్తే మగపిల్లలు పుడతాడంట, ఒక దర్గాకి వెళ్తే ఆడపిల్లలు పుడతారంట. వీళ్ళు ఏమన్నా కంపెనీ తెరిచారండి ఆడపిల్లల మగపిల్లల? అంటే విశ్వాసం అలా ఉంది. మనం అల్లాహతో మొరబెట్టుకోవాలి. ఇబ్రాహిం అలైహిస్సలాం వారు ఎలా మొరబెట్టుకున్నారు సంతానం లేకపోతే? రబ్బి హబ్లి మినస్ సాలిహీన్, యా అల్లాహ్ నాకు ఉత్తమ సంతానాన్ని ప్రసాదించు అని అల్లాహతో కోరుకున్నారు ప్రవక్త అయి ఉండి. మనం ఎవరు సాధారణ వాళ్ళు అయి ఉండి ఎక్కడికి వెళ్తున్నాం అల్లాహ్ వద్ద రాకుండాను, అల్లాహ్ ముందు మోకరిల్లకుండా? అక్కడికి వెళ్తే పుడతారు, ఇక్కడికి వెళ్తే పుడతారు.
హదీస్ ఏ విధంగా ఉంది, ఆయత్ ఏ విధంగా ఉంది కాస్త మనం గమనించాలి. ఆ విధంగా షిర్క్ను వదిలి Tawheed పై ఉన్నప్పుడు మనల్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సక్సెస్ వైపుకు నడిపిస్తాడు. సోదరులారా, మనకు ఆపదలు వస్తే అవి తొలగిస్తాడు, మన అవసరాలను తీరుస్తాడు. ఎప్పుడు ఎప్పుడైతే మనం Tawheed పై ఉంటామో మొదటి కండిషన్ మేలైన జీవితం, ఇహలోకంలో మేలైన జీవితం, కష్టాలు లేకుండా జీవితము ఎప్పుడు మనం అల్లాహ్ వైపు వచ్చినప్పుడు. ఈరోజు ఎటెటో వెళ్తాం, వ్యాపారం బాగాలేదంటే ఎక్కడికో వెళ్తాం, వాడు ఏదో ఇస్తాడు, గుమ్మడికాయ ఇస్తాడు, నీ గుమ్మం ముందు కట్టు అంటాడు. కొబ్బరికాయ గ్రీన్ క్లా క్లాత్లో చుట్టేస్తాడు, నీ గుమ్మానికి కట్టు అంటాడు. నిమ్మకాయలు అందులో పచ్చిమిరకాయలు దోపేసి అది ఎత్తాడు, ఇది కట్టేసుకోండి. నిమ్మకాయలు దేనికండి? రసం పిండుకొని నిమ్మరసానికి. కొబ్బరికాయ ఎందుకండి? ఇంట్లో వాడుకోవటానికి, చట్నీల్లో వాడుకోవటానికి, పచ్చిమిరకాయలు కూరల్లో వాడుకోవటానికి. గుమ్మడికాయ కూడా గుమ్మడికాయ హల్వా కూడా చేసేస్తారు. ఇవన్నీ అల్లా తినడానికి అవసరానికి మనల్ని పుట్టించాడు, మన కోసం పుట్టించాడు. ఇదంతా ఆహారం. ఆహారాన్ని తీసుకెళ్లి గుమ్మం ముందు పెట్టేసి ఇది ఆపేస్తుంది, మన కష్టాలను తీర్చేస్తుంది, మన వ్యాపారం లాగేస్తుందా అంటే ఈయన తగిలించగానే అందులోంచి వైబ్రేషన్ వస్తుందా? నెట్ వైఫై కనెక్షన్ అలా పాకేసి బేరాన్ని లాగేస్తుందా ఏంటి దుకాణం ముందు కడితే? అంటే మాట్లాడుతుంటే ఎటకారంగానే ఉంటుందండి, కానీ మనం చేసే పని అంతకంటే ఎటకారంగా ఉంది. పుట్టించిన వాడు, అవసరాలు తీర్చేవాడు అల్లా అయితే మనం దానిపై నమ్మకాన్ని పెట్టుకుంటాం. ఇది ఎటకారం కాదా? అజ్ఞానం కాదా? కాబట్టి సోదరులారా గమనించండి, ఇవన్నీ ఫాల్తూ, ఇవన్నీ వేస్ట్ పనులు. ఇవన్నీ కూడాను నిమ్మకాయలతో కానీ కొబ్బరికాయలతో గుమ్మడికాయలతో మీకు లాభం కలగదు. ఇది గుడ్డి నమ్మకము, గుడ్డి విశ్వాసం, అంధ విశ్వాసం ఇది. అల్లాహ్ దగ్గరకు వచ్చి మీరు మోకరిల్లండి, అల్లాహ్ ముందు మీరు కళ్ళంట నీళ్లు కారుస్తూ అడగండి, మీకు ఏ అవసరమైతే అది అల్లాహతో అడిగి తీసుకోండి. హదీస్ అదే చెబుతుంది, ఏ అవసరం వచ్చినా ఏ బాధ వచ్చినా అల్లాహతోనే మీరు మొరపెట్టుకోవాల్సింది. రెండు మాటల్లో ప్రవక్త వారు తేల్చేశారు, ఇది Tawheed అని. కానీ Tawheed విషయంలో చాలా చాలా మూఢ నమ్మకాలను మనం మునిగిపోతున్నాం. చిన్న చిన్న వాటిపై కూడా నమ్మకాన్ని కలిగి ఉంటున్నాం ఈరోజు. కాబట్టి ఇందులో మొదటి కండిషన్ సోదరులారా, అల్లాహపై పూర్తి నమ్మకం ఉండాలి, విశ్వాసం అల్లాహపై ఉండాలి.